నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఆలయ నిర్మాణం కోసం శంకుస్థాపన. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని పూజారిగూడెం పెద్ద చెరువు కట్ట వద్ద ముత్యాలమ్మవారి గుడి నిర్మాణం కోసం చర్ల నివాసి, ప్రస్తుతం భద్రాచలంలో ఉంటున్న గూడూరి రామారావు గారు ఈరోజు ఉదయం 11:05 నిమిషాలకు శంకుస్థాపన చేశారు. 10 రోజుల్లో గుడి నిర్మాణం పూర్తి చేసి ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేశారు. ఆలయ ఓపెనింగ్ కార్యక్రమానికి జయభారతి హాస్పిటల్ నిర్వాహకులు డాక్టర్ సుదర్శన్ రావు, డాక్టర్ జయభారతిలు రానున్నారని రామారావు గారు తెలిపారు. తమ సొంత ఖర్చులతో ఈ ఆలయ నిర్మాణం పనులు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అంతేకాకుండా పూజారిగూడెంలో ఉన్న సోముల దేవమ్మ ఆలయంలో అమ్మవారి విగ్రహం ఏర్పాటుకు ఏర్పాట్లు చేస్తున్నారు. రిపోర్టింగ్ SR7 TV news Chanti.
Very good.